ఈరోజు అన్నిట్లోనూ మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారంటే మరి విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. మరి సోదరులు అడిగినట్లుగానే గతంలో కూడా మహిళలకు ప్రతి ఒక్క మహిళ సాధికారత ఉండాలి, ప్రతి ఒక్క ఇంటి నుంచి మహిళ enterprenune ని తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యంతో గతంలో కూడా మనం పనిచేసాం అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో. అదేవిధంగా ఈ రోజు మరి 14, 19లో కూడా మనం అనేక మహిళల కోసం అనేక స్కీమ్స్ కూడా పెట్టాం అధ్యక్ష. మరియు ఇప్పుడు 1924లో ఇవన్నీ గాలికి వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కూడా మనం ఈ మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ టైలరింగ్ ఇస్తూ కుట్టు మిషన్లు కూడా ఏర్పాటు చేసాం. మరి సోదరులు అన్నట్లుగా మరి కొన్ని చోట్లయితే ఈ సమస్యలు ఉంది అధ్యక్ష, కానీ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. మహిళల్లో కూడా బాగా సాటిస్ఫాక్షన్ వచ్చింది. వచ్చిన ప్రతి మహిళకు FRS system కూడా పెట్టి వాళ్ళు ఉదయము సాయంకాలము ట్రైనింగ్ 90 డేస్ ఇస్తున్నాం అధ్యక్ష. మరి అక్కడ కొన్ని సెంటర్స్ లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉందన్నారు, దాన్ని పరిశీలిస్తాను. మరి సోదరులు అన్నట్లుగా మరి వారికి హ్యాండ్లూమ్స్ మీదను మరి వాళ్ళు తయారు చేసి మరి వాళ్ళు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తూ మళ్ళీ వాళ్ళకు ఒక కుట్టు మిషన్ కూడా మనం ఉచితంగా ఇవ్వబోతున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి మహిళలకు ఎక్కడైతే గ్రూపుల ద్వారా సెర్ప్ కావచ్చు, NRML ద్వారా కావచ్చు, మరి వాళ్లకు ఏర్పాటు చేసి వాళ్ళు తయారు చేసిన వస్తువులు కూడా బైబ్యాక్ సిస్టాన్ని కూడా మేము అమలు పరుస్తున్నాం. అదే విధంగా చేనేతల వస్త్రాలను కూడా మరి వాళ్ళ దగ్గర తయారు చేయించి వాళ్ళకు ఉపాధి చూపించాలనే ఆలోచనలో కూడా ఉన్నాం అధ్యక్ష. కొన్ని గార్మెంట్స్ తో కూడా వీళ్ళు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు ఉపాధి కోసం కొన్ని గార్మెంట్స్ తో కూడా లోకల్ ఏదైతే గార్మెంట్స్ ఉన్నారో వాళ్ళతో కూడా చర్చిస్తున్నాం అధ్యక్ష, వాళ్ళకు ఉపాధి చూపించడానికి. ముఖ్యమంత్రి గారు ఏదైతే మహిళల సాధికారత కోసం కష్టపడుతున్నారో మరి దాన్ని నిజం చేసి ఒక పక్క స్త్రీశక్తి ప్రోగ్రాం వల్ల కూడా మహిళలకు ఇది మహిళా సాధికారతకు స్త్రీశక్తి ప్రోగ్రాం కూడా చాలా బాగా జరిగింది. మహిళల్లో చాలా ఆనందంగా ఉన్నారు. మరి మహిళలు వారి గమ్యాన్ని చేరుకోవడానికి ఈ స్త్రీశక్తి ప్రోగ్రాం కూడా వాళ్ళకి అనుకూలంగా అందిందనే విషయం కూడా తెలియజేస్తూ మరి ఖచ్చితంగా సోదరులు చెప్పినట్లు అన్ని పరిశీలించి మరికొన్ని మంచి.